ఒకసారి ప్రభువుని అంగీకరించి నమ్మి బాప్తిసము పొంది మారు మనసు పొంది నువ్వు ఆయన యొక్క అడుగు జాడల్లో నడవడానికి సిద్ధపడి సమర్పించుకున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఎలా పడితే అలా జీవించడానికి వీలు లేదు. మితము కలిగి జీవించాలి. ఏం కలిగి? మితము కలిగి. సో నేను చేయకూడదు, నేను ఈ పని చేయకూడదు, అయ్యో నేను ఈ పని చేయకూడదు, అయ్యో నేను అడ్డదారుల్లోకి వెళ్ళకూడదు, నేను అక్రమ సంపాదన, లంచగొండితనము లేదా చెడ్డ కార్యాలు, దుష్కార్యాలు, పాపపు కార్యాలు, అశ్లీలమైన కార్యాలు, దుష్కార్యాలు నేను చేయకూడదు. నేను నా ప్రభు రక్తం చేత కడగబడి పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా తీర్చబడి తిని కనుక నేను నా ప్రభువుకి ఇష్టమైన రీతిలో నా జీవితాన్ని కొనసాగించాలని ఎవరైతే నిలబడి అట్టి మంచి పోరాటం పోరాడతారో వారికి ఒక దినమున నా ప్రభు ఏమిస్తాడంట? నీతి కిరీటం. హల్లెలూయా. చెప్పండి, ఏ కిరీటం?